Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. ఈరోజు రవి మరియు బుధగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. బుధగ్రహం యొక్క అనుకూలం వలన బంధువులు, మిత్రులు, స్నేహితులు ఇత్యాది వారితో కలిసిమెలిసి ఉండుట మరియు కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. ఈరోజు వీరికి వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరి ఆ యొక్క వ్యాపారాలు మంచిగా లాభసాటిగా సాగగలవు. కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. పాత ఒప్పందాలతో చిన్న చిన్న అడ్డంకులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అడ్డంకులు నిదానంగా పరిష్కారం కాగలవు. వ్యవహారంలో, వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టాలంటే ముందుగా రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేసిన చాలా మంచిది. ఫలితాలు అనేటివి మంచిగా కలగగలవు. ముందుగా భవిష్యత్తు గురించి ఆలోచించి పెద్దల సలహా తీసుకొని ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన రియల్ ఎస్టేట్ రంగంలో మంచి భవిష్యత్తు అనేది మీకు కలిగి ఉంటుంది. అతి తక్కువ లాభం అనేది వ్యవహారంలో కలగగలదు. స్టాక్ మార్కెట్లో సైడ్ వే ట్రెండ్ నందు మంచి లాభసాటిగా ఉంటాయి. ఆ యొక్క వ్యవహారాలలో దీర్ఘకాలిక పెట్టుబడుల వైపు మొగ్గు చూపడం చాలా మంచిది. ఈరోజు మీ యొక్క వ్యాపారంలో ఆదాయం బాగా ఉంటుంది. అకస్మాత్తుగా వారికి ధన రాబడి అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి గ్రహ బలం అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడగలదు. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. కావున సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.